జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము ఏడవ అనువాదము. కానీ ఓ బ్రహ్మోత్తమ, నా సేనాబలమును నడుపుటకై ప్రత్యేకముగా యోగులైనట్టి నాయకుల గురించి మీ కొరకు నేను తెలియజేసెదను. దుర్యోధనుడు కౌరవ సైన్యాధ్యక్షుడైన ద్రోణాచార్యుని దివ్యజోత్తమ అని సంబోధించాడు. దివ్యజోత్తమ అంటే ఉత్తమ బ్రాహ్మణుడు అని అర్థం. అతను ఉద్దేశపూర్వకంగా ఆ పదాన్ని వాడాడు. నిజానికి ద్రోణాచార్యుడు వృత్తిరీత్యా యోధుడు కాడు, సైనిక విద్యని నేర్పించే గురువు మాత్రమే. ఒక కపట నాయకుడిలాగా దుర్యోధనుడు తన గురువు గారికి విధేయత పట్లనే సిగ్గుమాలిన సందేహాలు కలిగి ఉన్నాడు. దుర్యోధనుడి మాటల్లో ఉన్న గూఢార్థం ఏమిటంటే, ఒకవేళ ద్రోణాచార్యుడు ధైర్యవంతంగా పోరాడకపోతే అతను దుర్యోధనుడి రాజమందిరంలో విలాస భోజనానికి ఆశపడే సామాన్య బ్రాహ్మడు మాత్రమే అవుతాడని. ఈ విధంగా మాట్లాడిన దుర్యోధనుడు తన ఉత్సాహాన్ని మరియు తన గురువుగారి యొక్క ఉత్సాహాన్ని పెంచడానికి తమ పక్షంలో ఉన్న మహాయోధుల గురించి పేర్కొనటం మొదలు పెట్టాడు. జై శ్రీరామ్.